మిత్రులారా, ఈ సమయంలో మీరు ఈ వీడియోను చూస్తున్నారు, వింటున్నారు అంటే విశ్వం మిమ్మల్ని స్వయంగా ఎన్నుకుందని అర్థం. మీరు చాలా అదృష్టవంతులు. విశ్వం మీతో ఇలా చెప్పాలనుకుంటోంది, సుఖమైన రోజులు ఇప్పుడు వచ్చేశాయి. బాధలు, సందిగ్ధతలు, అడ్డంకులు, మీ మార్గంలో వచ్చే అన్ని ఇబ్బందులు ఇప్పుడు స్వయంగా మీ నుండి దూరమవుతున్నాయి. సవాళ్లు ముగిశాయి. మీ మార్గంలోని చీకటి ఇప్పుడు అంతమైంది. చూడండి, మీ జీవితం శక్తి మరియు వెలుగుతో ఎలా నిండిపోతోందో. మీ మనస్సు శాంతమవుతోంది. మీ హృదయం అనేక శ్రేష్టమైన విషయాలతో నిండిపోతోంది. మీరు తరచూ ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తారు, మంచిగా మాట్లాడతారు, మంచి విషయాలను ఊహిస్తారు. మీలోని ఈ మంచితనం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళుతోంది. చూడండి, మీకు ఎంతో సమృద్ధి రాబోతోంది. ఇప్పుడు విశ్వం మీకు స్వయంగా మార్గం చూపిస్తుంది. సుఖం, శాంతి, అదృష్టం, మార్పు రాబోతోంది. విశ్వం మీ భాగ్యంలో స్వర్ణ రోజులను రాయబోతోంది. మీరు ఎవరికోసం సంతోషం కోరుకుంటారో ఆ సంతోషం మీ భాగ్యంలో రాయబడుతుంది. ఇప్పుడు విశ్వం మీకోసం ఏదో చెయ్యాలనుకుంటోంది. మీకు ఏదో ఇవ్వాలనుకుంటోంది. మీ జీవితం సుఖం, శాంతి, ఆనందం, సమృద్ధితో నిండిపోతుంది. ఇక ఏలాంటి లోటు ఉండదు. ప్రతి కార్యంలో విజయం సాధిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం మీ సొంతమవుతుంది. నాలుగు దిశల నుండి వెలుగు లభిస్తుంది. విశ్వం మీతో ఏదో చెప్పటానికి వచ్చింది. దానిని శ్రద్ధగా వినండి. మీ జీవితంలో రెండు ఎంపికలు రాబోతున్నాయి. రెండూ అత్యంత లాభదాయకమైనవి. ఇతరుల మాటల్లో పడకండి. ఎవరి మాటలూ వినకండి. మీ హృదయం చెప్పేది వినండి. విశ్వం యొక్క సంకేతాలను గుర్తించండి. మీ మార్గంలోని చీకటిని విశ్వం వెలుగులోకి తీసుకొస్తోంది. సరళమైన మార్గాన్ని సుగమం చేస్తోంది. ఎందుకు భయపడతారు? ఎందుకు భయపడతారు? ఏలాంటి అడ్డంకి రాదు. మీ మార్గంలో నడవండి. మీకు ఏలాంటి ఇబ్బంది రాదు. ఎవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. విపత్తు వచ్చినప్పుడల్లా, లోటు ఉన్నట్లు అనిపించినప్పుడల్లా మీ దేవుణ్ణి స్మరించండి. మీ జీవితాన్ని ఆయనకు అప్పగించండి. చూడండి, మీ మనస్సు ఎంత సుఖకరమైన అనుభూతి కలిగిస్తోందో, అంతా ఎంత మంచిగా జరుగుతోందో. బాధల మేఘాలు తొలగిపోతాయి. కొత్త ఉదయం మేల్కొంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కన్నీళ్లు, మీ బాధలు, మీ కష్టాలు ఇప్పుడు సంతోషంగా మారిపోతాయి. మీరు ఇప్పటివరకు పొందని వాటిని పొందవచ్చు. విశ్వం ఈ సందేశం ద్వారా మీకు ఇలా చెప్పాలనుకుంటోంది. అకస్మాత్తుగా మీతో ఏదో జరుగుతుంది. ప్రకృతి మీ తప్పులను క్షమిస్తుంది. మీరు చేసిన ఏ తప్పు అయినా అకస్మాత్తుగా క్షమించబడుతుంది. విశ్వం ఇప్పుడు మీ మార్గాన్ని సుగమం చేస్తోంది. మీరు చాలా దూరం వెళ్ళాలి, చాలా ఎత్తుకు ఎదగాలి. ఇప్పుడు ఎవరూ మిమ్మల్ని విమర్శించరు. మీ పేరు చర్చనీయమవుతుంది. మీ కార్యాలు చర్చనీయమవుతాయి. దూరదూరంగా మీ ప్రశంసలు వినిపిస్తాయి. మీరు చేసే ప్రతి కార్యంలో అపార విజయం సాధిస్తారు.
మీ మార్గంలో వచ్చే అడ్డంకును, బాధలు స్వయంగా తొలగిపోతాయి. ఇది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. దానిని మీరు స్వయంగా చూస్తారు. మీకు అన్ని రకాల సౌకర్యాలు లభిస్తాయి. ఓపిక పట్టండి. మీ నుండి దూరమైనవి స్వయంగా మీ జీవితంలోకి తిరిగి వస్తాయి. ఉన్నత శిఖరాలను చూడటానికి సిద్ధంగా ఉండండి. మీ అదృష్టం యొక్క తాళం ఈరోజే తెరవబడుతుంది. ప్రజలు మధురంగా మీతో కలుస్తారు. విశ్వం మీరు కలలు కన్న సంతోషాలను తీసుకొస్తోంది. మీరు అనుభవించిన లోటు ఇప్పుడు మీ జీవితం నుండి దూరమవుతోంది. మీరు ఎప్పటికప్పుడు ఆలోచిస్తున్న వాటిని ఇప్పుడు మీ జీవితంలోకి ఆకర్షిస్తున్నారు. ఎవరో మీతో చేరబోతున్నారు. మీ ఆలోచనల్లో భాగం కాబోతున్నారు. ఈ రోజు నుండి మీరు చేసే ప్రతి కార్యంలో అపార విజయం సాధిస్తారు. మీరు ఊహించని విషయాలు కూడా జరుగుతాయి. మీ కార్యాలు దూరదూరంగా చర్చనీయమవుతాయి. ఇప్పుడు మీకు అపార విజయం లభిస్తుంది. ఒక శుభవార్త మీకు చెప్పాలి. మీ మనసు చాలా శాంతంగా ఉంటుంది. మీ జీవితం ఉత్సాహంతో నిండిపోతుంది. ధనం లోటు ఉండదు. మీలో అనేక మార్పులను చూస్తారు. ప్రకృతి మీకు ఒక బహుమతిని ఇవ్వబోతోంది. దానిని మీరు త్వరలో పొందుతారు. మీరు యోగ్యులు, సమర్థులు, నైపుణ్యం కలవారు. ఈ విషయాన్ని గుర్తించుకోండి. దాని ఫలితం మీకు లభిస్తుంది. చాలా శుభం జరగబోతోంది. మీకు నొత్త అవకాశం రాబోతోంది. మీ జీవితంలో మూడు కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఎంపిక మీ చేతుల్లో ఉంది. ఒకచోట సుఖం, మరొక చోట శాంతి, మరొక మార్గం మిమ్మల్ని అపార ధనం మరియు సమృద్ధికి తీసుకెళ్తోంది. మీ మనస్సును శాంతంగా ఉంచండి. ఎదుటివారు ఏదైనా చెప్పినప్పుడు మాట్లాడే ముందు వినండి. కొన్నిసార్లు అది వైల్ యొక్క సందేశం కావచ్చు. వారి సంకేతాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం సమయంలో అకస్మాత్తుగా పుష్పాల సుగంధం వస్తుంది. మనస్సు ఆధ్యాత్మికత వైపు మళ్లుతుంది. కొన్నిసార్లు కళ్లలో నీరు వస్తాయి. కొన్నిసార్లు దూరంగా ఏదో పక్షి స్వరం వినిపిస్తుంది. ఇవి శుభ సంకేతాలు. విశ్వం మీకోసం రూపొందించిన ప్రణాళికపై ఇప్పుడు పని జరుగుతోంది. భయపడకండి, సంయమనం కోల్పోకండి. మీ జీవితం చాలా అందమైనది. ఆనందాన్ని అనుభవించండి. మీ మార్గంలోని అడ్డంకులను స్వయంగా తొలగించుకోండి. మీ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు లభిస్తాయి. ఇక మీరు ఒంటరిగా లేరు. కొన్ని సుఖకర సంఘటనలు జరుగుతాయి. కొత్త మిత్రులు కలుస్తారు. చూడండి, మీరు ఎన్ని సంతోషాలను ఆకర్షిస్తున్నారు. మీ జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు సులభంగా తొలగిపోతాయి. ఏదో మీ ముందుకు రాబోతోంది. దానిని విస్మరించకండి. మీ జీవితంలో ప్రవేశిస్తున్న ఒక సత్యం లోపలి నుండి మార్పు అనుభవిస్తారు. మీరు చెప్పేది చేసి చూపిస్తారు. దీనిని మీరు నిరూపించారు. ఎవరో మిమ్మల్ని వెతుకుతున్నారు. మీ అదృష్టాన్ని మార్చటానికి ఎవరో మీ గురించి ఏదో చెప్పాలనుకుంటున్నారు. మీ భాగ్యాన్ని మార్చే ప్రణాళిక రూపొందిస్తోంది. మీ భాగ్యరేఖ వెలిగిపోతుంది. విశ్వం స్వర్ణకలంతో మీ భవిష్యత్తును రాస్తోంది. మీరు చాలా సంఘర్షణ చేశారు. ఆ సంఘర్షణ కాలం ముగిసింది.
చాలా బాధలు భరించారు. ఆ కాలం కూడా ముగిసింది. ఇది ఫలితాలను పొందే సమయం. ఇది మీరు స్వయంగా మీ సృష్టికర్తగా మారే సమయం. ముందుకు సాగండి. ఇది మీకోసమే. మీ జీవిత సమస్యలు ఇప్పుడు ముగిశాయి. ఈరోజు మీ జీవితంలో కొత్త ఉదయం రాబోతోంది. అది విశ్వం యొక్క ఆశీర్వాదంతో జరుగుతుంది. సమస్యలు తీరిపోతాయి, సుఖం కురుస్తుంది, ఆనందాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే మీరు అలాంటి వ్యక్తి. మీ జీవితానికి స్వయంగా ప్రేరణగా నిలుస్తారు, స్వయంగా మార్గం చూపిస్తారు. ప్రేమ పొందటానికి ప్రేమ ఇవ్వటం అవసరం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకున్నారు. ఇతరులను గౌరవిస్తారు, వారికి సమ్మానమిస్తారు. తద్వారా మీకు ప్రేమ మరియు గౌరవం లభిస్తాయి. మీరు ఎప్పుడూ ఎవరి మాటలను తేలికగా తీసుకోలేదు, ఎవరి కళ్లలో నీరుకు కారణం కాలేదు. ఇతరుల బాధలను దూరం నుండి కూడా మీరు గ్రహిస్తారు. అందుకే మీరు ఎదుటివారి మనస్సులో చోటు సంపాదిస్తారు. ఇప్పుడు చూడండి, ప్రపంచం మిమ్మల్ని ఎలా స్వీకరిస్తోందో. ప్రజలు మీ వద్దకు రావాలనుకుంటారు, మిమ్మల్ని కలవాలనుకుంటారు, మీతో ప్రేమతో కలవాలనుకుంటారు. మీ విజయాన్ని చూసి వారు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో లోటు తొలగిపోతుంది, మీ కలలు సాకారమవుతాయి. ఇప్పుడు ఇంకో అడుగు ముందు వెయ్యడమే ఆలస్యం. మీరు ఆ మార్గంలో నడవబోతున్నారు. అక్కడ విశ్వం మీకోసం ముళ్లను తొలగించి పుష్పాలను పరిచింది. ముందుకు సాగండి, మీకు ఎంతో లభిస్తుంది. మీ ఎదురుచూపు సమయం ముగిసింది. మీ ప్రబోధనకు చూసి ఇక ఎవరూ మీ అడుగులను ఆపలేరు. మీ భాగ్యాన్ని నిద్రపుచ్చలేరు. మీరు అందమైనవారు, సమర్థులు, గుణాలతో నిండినవారు, విశిష్టులు, మరింత శ్రేష్టంగా మారుతున్నారు. మీలో ఒక మార్పు రాబోతోంది. ఆ మార్పుకు సిద్ధంగా ఉండండి. సత్యాన్ని తెలుసుకునే సమయం వచ్చింది. ముందుకు అడుగు వేసే సమయం వచ్చింది. అపార విజయం లభిస్తుంది. ఈ సందేశం కోసం మిమ్మల్ని ఎందుకున్నారు? ఎందుకంటే మీకోసం మార్గాలు ఇప్పుడు తెరవబడ్డాయి. ఒక నిర్ణయం తీసుకోబడుతోంది, ఒక తీర్మానం జరుగుతోంది. ఇటీవల మీరు ఒక కల నెరవేరినట్లుగా, మీ మార్గంలో ఒక అడ్డంకు తొలగినట్లుగా గ్రహించారు. ఎవరూ మిమ్మల్ని ఆపలేని చోట మీరు పడిపోకుండా ఉన్నారు. ఎందుకంటే విశ్వం యొక్క శక్తులు మీ జీవితంలో ప్రవేశించాయి. మీరు ఒక అలౌకిక దివ్యశక్తిని అనుభవించారు. ఇప్పుడు మీతో కేవలం మంచి మరియు చాలా మంచి జరగబోతోంది. ఏదో అత్యంత శుభం జరగబోతోంది.